జై శ్రీరామ్. అందరికీ నమస్తే అండి. ఇక్కడ కనిపించే బొమ్మ చూడండి, ఇది మన తిరుమల తిరుపతి దేవస్థానం వెయ్యికాళ్ళ మండపము. ఇది 14వ శతాబ్దంలో నిర్మించినారు దీన్ని. 600 సంవత్సరాల చరిత్ర ఉంది దీనికి. ఇట్లాంటి పురాతనమైనటువంటి కట్టడాన్ని మొన్న ఈ మధ్య కూల్ చేసినారనమాట. ఇప్పుడు కొన్ని సంవత్సరాలకు ముందర ఎవరు ఇట్లా అనేసి అంటే ఈ స్మార్తులు, ఈ క్రైస్తవులు. ఇప్పుడు తిరుమలలో క్రైస్తవులదే కదా హవా. ఏమంటే అక్కడ క్రైస్తవ ఉద్యోగస్తులు ఉన్నారు, క్రిస్టియన్స్. వాళ్ళు ఎన్నైనా చేస్తారు. వాళ్ళతో చేతులు కలిపిన ఈ స్మార్తులు అనేవాళ్ళు మన ఆలయాల్ని, మన కట్టడాలని, పూర్వీకులు నిర్మించినటువంటి వాటిని కూలగొట్టినారు. మనకి నాశనం చేసేది కూలగొట్టేది తప్పితే నిర్మాణం చేసేది చేత కాదు కదా. దీన్ని తెలుసుకోవాలి కదా ప్రజలు, తెలుసుకొని తిరిగి దీన్ని నిర్మాణం చేసుకోవాలి కదా. ఇది హైకోర్టులో కూడా ఉంది కేసు, ఇప్పుడు నడుస్తూ ఉంది. కొన్ని సంవత్సరాలుగా ఈ కేసు అటు ఇటు తేలకుండా అయిపోయింది. ఈ స్మార్తులు చేసినటువంటి ఆగడాల వల్ల వీళ్ళు ఇప్పుడు ఇంతకుముందు మన దేవాలయాలను పడగొట్టింది ఎవరు? ఎవరో విదేశీ మతస్థులు, తురుష్కులు, ఇట్లాంటి వాళ్ళు వచ్చి మన దేశం మీద దండయాత్రలు చేసి మన ఆలయాల్ని ధ్వంసం చేసినారు. కానీ ఇప్పుడు తురుష్కులు మనలోనే తయారైనారు. ఈ స్మార్తులు అనే వాళ్ళే తురుష్కులు. వీళ్ళు క్రైస్తవులతో చేతులు కలిపి మన ఆలయాల మీద పెత్తనం చలాయిస్తూ ఉన్నారు. వైష్ణవాచార్యుల్ని ఈ ఆలయానికి దూరం చేసినారు. ఆయన నా తండ్రి దగ్గరికి నా తండ్రి దగ్గర ఆయన ఉండే స్థానంలో ఒక లోపం జరిగింది, ఒక మహాపాపం జరిగింది. అది రూపుమాపుకున్నప్పుడే నేను తలెత్తుకొని వెళ్తాను అని ఆయన మీడియాలో ఇంటర్వ్యూల్లో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత బాధ ఉంటుందో పాపం. ఒక సన్యాసికి భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆయన్ని సేవ చేసుకునే దానికన్నా గొప్ప భాగ్యము వేరే ఏమన్నా ఉందా? అట్లాంటి వైష్ణవాచార్యుల్ని మనోవేదనకు గురి చేసినటువంటి పాపము ఈ స్మార్తులది కాదా? ఆయన నా తండ్రి దగ్గరికి నేను అప్పుడే తలెత్తుకొని గర్వంగా వెళ్తాను, ఆ సమస్య పరిష్కారం అయినప్పుడే అని ఎన్నో ఇంటర్వ్యూలో చెప్పినాడు. ఇట్లాంటి ఆచార్యుల్ని మనోవేదనకు గురి చేస్తే సమాజానికి కీడే కదా. ఎంత పాపం ఇది. దీన్ని ఆలోచించినారా? సరే, మన దేవాలయం వెయ్యికాళ్ళ మండపం మనకు బాధ్యత లేదా? దీని గురించి ఎవరైనా మాట్లాడుతూ ఉన్నారా? మళ్ళీ తిరిగి నిర్మాణం చేసుకోవాలి కదా. మొన్న మధ్య ఎవరో ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఒక ఎమ్మెల్యే ఎవరు, కొడాలి నానినా ఏదో పేరు, అతను ఏముంది, నరసింహస్వామి వారి రథం కాలిపోతే ₹1 కోటి అవుతుంది, కొత్తది కట్టిచ్చేస్తాము. ఆంజనేయ స్వామి విగ్రహం కూల్చేస్తే ఓ 6 లక్షలు 10 లక్షలు అవుతుంది, దాన్ని కూడా గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది అని డైలాగులు వేసినాడు కదా సినిమా హీరోలాగా. అట్లాంటి వాళ్ళు ఇప్పుడు వెయ్యికాళ్ళ మండపం కూడా కట్టించేయండి.
ఏదో ఒక 500 కోట్లు 1000 కోట్లు వస్తుంది కదా ఆదాయం బాగానే, సంవత్సరానికి 2-3 వేల కోట్లు అనేసి తిరుమల తిరుపతి దేవస్థానం ఆదాయాన్ని ఒక సంవత్సరం వచ్చేటువంటి ఆదాయాన్ని తీసి వెయ్యి కాళ్ళ మండపం మీద పెట్టండి, ఏమవుతుంది? దీని గురించి మాట్లాడాలి కదా. ఈ హిందూ సంస్థలు ఏం చేస్తూ ఉన్నాయి, ఈ సన్యాసులు ఏం చేస్తూ ఉన్నారు, నిద్రపోతూ ఉన్నారా? ఇవన్నీ ప్రశ్నిస్తే, ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే సామాన్యుడిగా ఉండేవాడు ఏది ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే ఇంకా వాడిని ద్వేషగా చిత్రీకరణ చేస్తారు, రకరకాలుగా చేస్తారనమాట. నాకు ఇట్లాంటి ఇష్యూలకి ఏ విధమైనటువంటి సంబంధం లేదు. నేను వాళ్ళ వర్గానికి సంబంధించినటువంటి శిష్యుని కూడా కాదు. వాళ్ళ దగ్గరికి ఇంతవరకు నేను ఒక్కసారి కూడా వెళ్ళింది లేదు, ఎవడో నాకు పరిచయం కూడా లేడు. కానీ మన దేవుళ్ళ ఈ పురాతన సంపద అనేది ఆలయాలే, మనకి పూర్వీకులు నిర్మించి ఇచ్చింది. వాటిని మనం రక్షించుకోవాలి కదా, రక్షించుకొని భావితరాలకు అందివ్వాలి కదా. వీటిని మనం కూలగొట్టేసి పాడు చేసి ధ్వంసం చేస్తా ఉంటే నీ చరిత్ర ఏమి ఎట్లా అనేసి ఎవడన్నా అడిగితే ఏం చెప్పుకుంటాం? ఏముంది మా చరిత్ర? ఏమీ లేదు, గుండు సున్నా. అది చెప్పుకోవాలి. ఇన్ని ప్రాశస్త్యమైనటువంటి పురాతన ఆలయాలు, వేల సంవత్సరాల క్రితం నిర్మించినటువంటి ఆలయాలు మన భారతదేశంలో ఉన్నాయి కనుకనే మన దేశము పుణ్యభూమి. భగవంతుడు ఇక్కడ వెలిసినాడు. విదేశాలంతా కూడా ఇప్పటికి కూడా కొన్ని కోట్ల మంది టూరిజంలో వచ్చి మన దేవాలయాలని, మన కట్టడాలని సందర్శించి వాటి మీద పరిశోధనలు చేసి ఎన్నో విషయాలని వెలుగులోకి తీసుకొని వస్తూ ఉన్నారు. మనకు ఆ బగిసి లేదు, మనకు ఆ బగిసి లేదు. మనం ఉండే వాటిని కూలగొట్టేస్తాం. ఇట్లాంటి ఆకృత్యాలు చేస్తూ ఉండేటువంటి పరమ దుర్మార్గమైనటువంటి వర్గము ఈ స్మార్తులే. క్రైస్తవులతో చేతులు కలిపి మన దేవాలయాల్లోకి అన్య మతస్థులను తీసుకొని వచ్చి ఇట్లాంటి దుర్మార్గాలకి ఒడిగడతా ఉండారు వీళ్ళు. వీళ్ళని నిలువరించండి, వీళ్ళని ఆపండి. ఇప్పటికైనా మేల్కోకపోతే మన వర్గాల్లోనే మన వాళ్ళే తురుష్కులుగా, కిరస్తానీలుగా తయారయ్యి మన ఆలయాల్ని మనమే కూలగొట్టి ధ్వంసం చేసుకొని ఏమీ లేకుండా రూపుమాపు చేసుకునే దానికోసం ఈ విధంగా అయిపోతుంది. దాని తర్వాత మీ ఇష్టం, ఎన్ని ఆలయాలు కట్టినా ప్రయోజనం లేదు. ఇట్లా కూలుస్తూ ఉంటే నువ్వు ఇంకో ఆలయం కట్టినా కూడా రేపు ఇంకోటి వచ్చి కూల్చేస్తాడు. అప్పుడు ఏం చేస్తావు? నిద్రపోతా ఉంటావా? దీని మీద మెలకువ రావాలి కదా, ఒకడన్నా దీని గురించి మాట్లాడాలి కదా. అది ఆలోచించండి. ఓకే, జై శ్రీరామ్.